ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు ప్రజలకి న్యాయం చేయని పక్షంలో ప్రజా ఉద్యమాలు పెరుగుతాయి, ప్రజల్లో అశాంతి వస్తుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని నిర్వాసితులకి న్యాయం చేయండి అని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారికి కూడా నేను వేడుకునేది, polavaram నిర్వాసితులకు సంబంధించి చాలా దోపిడీ, చాలా అన్యాయం జరుగుతూ ఉంది. అలాగే ముంపు మండలాలకు సంబంధించి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారిని polavaram నుంచి polavaram నిర్వాసితులకు సంబంధించి వారికి జరగాల్సిన న్యాయం గురించి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి. మీరు ప్రతిరోజు బస్సుల మీద బస్సులు తీసుకొచ్చి polavaram ఎంత బాగా జరుగుతుందో మీరు మనుషులను పంపిస్తూ ఉన్నారు. నిన్న నిన్న polavaram నిన్న మీటింగ్ జరుగుతూ ఉంటే నిన్న polavaram నుంచి వచ్చిన యువత ఏమన్నారంటే, అలాగే మమ్మల్ని కూడా polavaram నుంచి మాకు బస్సులేసి మమ్మల్ని మనకి అమరావతికి తీసుకెళ్ళి అక్కడ కూడా చూపించండి మమ్మల్ని, అక్కడ అమరావతి బాగా కడుతున్నారు అని చెప్పేసి. ముఖ్యమంత్రి గారు చేయాల్సింది కూడా polavaram ప్రాజెక్ట్ ఎంత ముఖ్యమో దేశానికి అది మేము హండ్రెడ్ పర్సెంట్ సహజంగా అర్థం చేసుకోగలం. కానీ అలాగే ఆ వచ్చే వాళ్ళకు ఒకసారి ముంపు మండలాలు కూడా తీసుకెళ్ళండి, నిర్వాసితుల జీవితాలు కూడా చూపించండి, ప్రజలని చైతన్యపరచండి, వారికి నిర్వాసితులకి న్యాయం చేయండి. లేని పక్షంలో మీరు polavaram సీటు మీరు గెలవలేరు ముఖ్యమంత్రి గారు, మీరు మర్చిపోండి. మీరు గెలవకుండా చూసే బాధ్యత నాది, ఎందుకంటే మీకు అండగా నిలబడిన వాడిని. అలాగే ఈ మధ్యన జంగారెడ్డిగూడెంకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా